ప్రెస్ మీట్ ద్వారా మీరు తెలియజెప్పండి.
ఆయన అసలు సీనియర్.
క్వాలిఫైడ్ వాళ్ళు వచ్చారు. క్వాలిఫైడ్ వాళ్ళు వచ్చారు.
ఎట్లా జరిగింది? ఏకపక్షం జరిగిందా లేకపోతే ఎట్లా జరిగింది అది చెప్పండి.
నలుగురు యునానిమస్ కదా.
అవునవును.
అవును. ఇంకా ఆ రిజల్ట్సే తెలిసిపోతుంది, మనం చెప్పేదే ఉంది ఇంకా.
ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు అందరూ. ఓకే.
నలుగురు.
ఓకే ఓకే.
ట్రెజరర్ ఏమో ఇప్పుడు ఎలక్షన్ ద్వారా ఎన్నికబడ్డారు.
చెప్పండి, పేర్లు చెప్పండి. ప్రెసిడెంట్ ఎవరు అన్నీ చెప్పండి.
నిమ్మగడ్డ సతీష్ కుమార్ గారు president, Vice president
Okay.
Mujeeb.
Mujeeb.
Okay sir.
షార్ట్గా ముజీబ్ అని ముద్దుగా పిలుచుకుంటాం.
Okay sir. Back side వచ్చేయండి మీరు.
Secretary Maturu Ravikumar,
Okay okay.
joint secretary Sharif,
Back side వచ్చేయండి. Okay sir.
treasurer Ghantasala Haribabu, Ghantasala Haribabu.
Okay sir. Okay okay. మీకు ఓకేనా మొత్తం?
మాకు ఓకే, మేము వల్ల ఎలక్షన్ జరిపే వరకే.
Okay sir. Okay okay okay.
అది Members అందరికీ okay.
Okay okay sir. Okay. అంటే మేము ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నాము, మీకు అంతా ఓకే కదా?
అదే మెంబర్స్ అందరికీ ఓకే, నాకు ఓకే.
అది మీకు ఓకే, మా నెంబర్స్ అంతా కష్టపడ్డాము, మీకు ఓకేనా లేదా అది అంటుంది. Okay sir. Okay.
Okay.